Hi friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine seventy episode part number two తెలుగులో తెలుసుకుందాము. సంతాపంతా ఇద్దరు సాయిని చూసి బైరాగి ఇదిగోండి సర్కార్ అనగా వెంటనే కులకర్ణి సర్కార్, హే బైరాగి చెప్పు, నీవు ఆ మాన్ సింగ్ని ఎక్కడ దాచిపెట్టావో నిజం చెప్పు. ఆంగ్లేజీ ప్రభుత్వానికి సంబంధించిన పోలీస్ అధికారులు కూడా వచ్చారు. నీవు వెంటనే నిజాన్ని వెల్లడించు, లేదంటే కఠినమైన శిక్ష పడుతుంది అనగా ఇంతలో సాయి, నేను ఎవరినీ దాచిపెట్టింది లేదు సర్కార్ అనగా కులకర్ణి సర్కార్, అబద్ధం చెప్తున్నావు. ఎలా అంటే నీవు హనుమాన్ మందిరం వద్ద ఆ మాన్ సింగ్కి ఖచ్చితంగా నీ యొక్క విభూదిని ఉపయోగించి వైద్యం చేసినట్టుగా నాకు ఆనవాళ్లు కనిపించాయి. అక్కడ రక్తపు మార్కలు కూడా ఉన్నాయి. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏమిటి? నీ భక్తులకి నీవు ఎప్పుడైతే ఆరోగ్యం బాగోలేదని నీ దగ్గరికి వస్తారో అప్పుడు నీ ఊదిని ఇస్తున్నట్టుగానే అదే ఊదిని నీవు ఈ యొక్క మాన్సింగ్ కూడా ఉపయోగించి ఉంటావు. కాబట్టి నీవు ఆ యొక్క మాన్సింగ్ని దాచిపెట్టావు అనడానికి ఇదే సాక్ష్యం అని మాట్లాడుతూ ఉండగా వెంటనే పోలీస్ అధికారులు, సర్కార్ మీరు ఇందాక చెప్తున్న వ్యక్తి ఇతను ఒక్కరేనా, అయినా ఎవరైనా ఊదితో ఇలా వైద్యం చేస్తారా అనగా వెంటనే కులకర్ణి సర్కార్, హా మీకు ఇతని గురించి తెలియదు అని మాట్లాడుతూ ఉండగా పోలీస్ అధికారులు, ఇక చాలించండి మీ మాటలు, అనవసరంగా మీరు ఇప్పటికే మమ్మల్ని ఇందాక ఒక ప్రదేశానికి తీసుకొని వెళ్ళి సమయం వృధా చేశారు. ఇంకా ఇక్కడే ఉంటే మేము మాన్సింగ్ని పట్టుకోవడానికి ఎక్కువ సమయం పడుతుంది, మేము అనవసరంగా ఇక్కడ ఇరుక్కున్న వాళ్ళము అవుతాము. మీ కారణంగా అతను గనక తప్పించుకున్నాడు అనుకోండి ఈ గ్రామం నుంచి, అప్పుడు లేనిపోని ఇబ్బంది వస్తుంది. మేము మొదట శిక్ష మీకే విధిస్తాము అని కోపంగా అక్కడి నుంచి పోలీస్ అధికారులు వెళ్ళిపోతారు. ఇంతలో కులకర్ణి సర్కార్, చూడు బైరాగి, నీవు ఖచ్చితంగా అతనికి సహాయం చేశావనే విషయం నేను ఒప్పుకుంటాను, నమ్ముతున్నాను. ఒకవేళ నిజంగా నీవే దాచిపెట్టావు అనేది రుజువైనట్టయితే నీకు జీవితాంతం శిక్ష పడేలా చేస్తాను, హరి ఓం అని అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతలో సంతాజీ, సర్కార్ నిజంగానే ఇతనే వారికి సహాయం చేసి ఉండి ఉండొచ్చు. అతను సహాయం చేశాడనడానికి మీ దగ్గర సాక్ష్యం కూడా ఉంది, మీరు ఇలా వదిలేస్తే ఎలాగా అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు ఇప్పుడు ప్రస్తుతం అతనితో పాటు ఎవ్వరూ లేరు కాబట్టి మనం ఏమీ చేయలేము. మనకి సాక్ష్యాధారాలతో పాటు ఆ మాన్సింగ్ దొరికినప్పుడు మాత్రమే మనం అతన్ని పట్టుకోగలుగుతాము అని అంటారు. ఇంతలో అలా సంతాజీ చేసేదేమీ లేక అక్కడి నుంచి బయలుదేరుతారు. వాళ్ళంతా అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మాన్సింగ్ బయటకు వచ్చి, భగవంతుని దయతో నేను దాక్కోవడం మంచిదైంది. ఒకవేళ వాళ్ళు గనక నన్ను ఇక్కడ చూశారు అంటే ఖచ్చితంగా నేను ఈ రోజున వారి చేతికి చిక్కుకొని ఉండేవాడిని, ఇంతటితో నా జీవితం ముగిసిపోయి ఉండేది అనగా వెంటనే సాయి, చూడు కంగారు పడవద్దు, నేను నిన్ను ఒక ప్రదేశం దగ్గరికి తీసుకొని వెళ్తాను, అక్కడ నీవు సురక్షితంగా ఉండవచ్చు, నాతో పాటు రా అని అంటారు. వెంటనే అతను కానీ ఎక్కడికి అని అడగ్గా రా అని సాయి అక్కడి నుంచి అతన్ని తీసుకొని బయలుదేరుతారు. కొంత సమయానికి పోలీస్ అధికారులు కులకర్ణి సర్కార్ ఇంటి వద్దకు చేరుకొని మాన్సింగ్ ఎక్కడికి వెళ్ళి ఉంటాడు, ఎక్కడ దాక్కొని ఉంటాడు అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో కులకర్ణి సర్కార్, నేను చెప్తున్నాను కదా, నేను ఖచ్చితంగా చెప్పగలను, ఆ బైరాగే అతనికి సహాయం చేసి ఉండి ఉండొచ్చు. నిజానికి మన ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఖచ్చితంగా అతనే ఎప్పటికప్పుడు అందరికీ సహకరిస్తూ ఉంటాడు. ఇటువంటి దుండగులు ఇక్కడి నుంచి పారిపోవడానికి సహకరించే ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అతను మాత్రమే అనగా వెంటనే పోలీస్ అధికారులు సాక్ష్యం ఏమైనా ఉందా అని అడుగుతారు. ఇంతలో అలా కులకర్ణి సర్కార్, నా సొంత ఇంట్లోనే నేను వీరితో మాటలు పడాల్సిన పరిస్థితి నెలకొంటుంది. నేను అతని మీద చెప్పినా కూడా వీళ్ళు నాకు సహకరించడం లేదు, నా మాటకి విలువ ఇవ్వడం లేదు, ఏం చేయాలి అని అలా ఆలోచిస్తూ మరలా చూడండి, మీకు అతని గురించి తెలియదు, మీరు అతన్ని జాగ్రత్తగా పర్యవేక్షణలో పెట్టారు అంటే అతను అసలు ఏమేం పనులు చేస్తున్నాడు అనే దాని మీద నిఘా పెట్టారు అంటే మీకు అసలు నిజానిజాలనేవి తెలిసి వస్తాయి అనగా వెంటనే అతను, చూడండి నేను చెప్పేది ఒకటే, ఈ గ్రామంలో అతను గనక ఉన్నది నిజమే అయినట్టయితే అతన్ని ఎలాగైనా పట్టుకోవడం జరుగుతుంది, ఈ యొక్క గ్రామాన్ని మేము జల్లెడ పడతాము అని మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు సాయి మాన్సింగ్ని తీసుకొని బాయిజమ్మ ఇంటి వద్దకు చేరుకొని ఇతన్ని మనం జాగ్రత్తగా సంరక్షించాలి, ఈ గాయం పూర్తిగా తగ్గిపోయే వరకు అనగా వెంటనే మాన్సింగ్ నేను ఇక్కడ ఉండడం సురక్షితం కాదు అని మాట్లాడుతూ ఉంటారు. వెంటనే బాయిజమ్మ, సాయి మీరు ఏది చెప్తే అదే జరుగుతుంది ఈ ఇంటిలో, మీరు ఇక్కడ ఎవరిని ఎంతకాలం ఉంచినా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని అంటారు. వెంటనే మాన్సింగ్, చూడండి నేను ఇక్కడ ఉండడం సురక్షితం కాదు, నేను ఉన్నాను అంటే ఖచ్చితంగా మీకు లేనిపోని సమస్య వచ్చి పడుతుంది, దయచేసి నన్ను ఇక్కడ ఉంచవద్దు సాయి అని అంటారు. వెంటనే వారు, చూడండి మీరు ఆందోళన పడవలసిన అవసరం లేదు, సాయి అనుమతి లేకుండా ఇక్కడ ఏమీ జరగదు, మీరు ఇక్కడ ఉన్నంత వరకు సురక్షితంగా సంరక్షగా ఉంటారు, మీరు బయట ఉండడం అంత శ్రేయస్కరం కాదు కాబట్టి సాయి మిమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చారు అని అలా అతనికి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
ఇంతలో అతను, కానీ నేను ఇప్పటికే చాలామందిని కోల్పోయాను, కానీ మీరు కూడా ఇలా ఇబ్బంది పడుతూ నాకు ఇక్కడ ఉండడానికి ఆశ్రయం ఇస్తే రేపటి రోజున మీకు ఏదైనా జరగరానిది జరిగితే అప్పుడు పరిస్థితి ఏమిటి అని బాధగా ఏడుస్తూ, చూడండి మీరు ఇంత త్యాగం చేయడానికి కూడా సిద్ధపడుతున్నారు, నాకు చాలా భయాందోళనగా అనిపిస్తుంది, నేను ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. ఈ ఆంగ్లేజీ ప్రభుత్వం వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఏదైనా చేస్తారేమోనని నాకు భయం అనగా వెంటనే బాయిజమ్మ, సాయి అనుమతి లేనిదే ఈ షిరిడీలో ఈ ఇంటికి ఏమీ జరగదు, మీరు ఆందోళన పడవలసిన అవసరం లేదు అని అంటారు. వెంటనే సాయి, చూడండి బాయిజమ్మ, ఈ ఇంట్లోని వారికి తప్ప బయట ఎంత నమ్మకస్తులు అయినప్పటికీ కూడాను ఎవరికి మీరు ఈ సమాచారాన్ని చెప్పే ప్రయత్నం చేయకూడదు. ఎంత నమ్మకమైన మనిషి అయినప్పటికీ కూడాను ఇతని గురించి విషయం బయటికి వెళ్ళకూడదు, దయచేసి చాలా గుట్టుగా సమాచారాన్ని ఉంచే ప్రయత్నం చేయండి అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్ మరోవైపు, చూడండి బిల్లీజీ, నేను చెప్తున్నాను కదా, మనం జాగ్రత్తగా అతన్ని జల్లెడ పట్టే ప్రయత్నం చేయడం వీలైనంత త్వరగా మొదలు పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే సమయం వృధా చేసే కొంది అతను ఇక్కడి నుంచి కూడా పారిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అనగా వెంటనే పోలీస్ అధికారి, చూడండి మొదట నేను అతన్ని పట్టుకునే వరకు ప్రశాంతంగా కూడా నిద్రపోను, ఎందుకంటే మాన్ సింగ్ ఇప్పటికే మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాడు. అతను ఈ షిరిడీలో ఎక్కడ ఉన్నప్పటికీ కూడాను అతన్ని మేము పట్టుకొని ఇక్కడి నుంచి ఈడ్చుకొని తీసుకొని వెళ్తాము. ఈ ఒక్కరోజే అవకాశం. రేపటి రోజున ఈ షిరిడీ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క ఇంటిని మేము జల్లెడ పట్టి ప్రతి ఒక్క ఇంట్లో ఎవరెవరు ఉంటున్నారు, అసలు ఏమిటి అనే సమాచారాన్ని పూర్తిగా క్షుణ్ణంగా తెలుసుకొని మేము ఆ తర్వాతనే ఇక్కడి నుంచి బయలుదేరే ప్రయత్నం చేస్తాము అని మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు మాన్సింగ్కి కాలు బాగోలేకపోవడంతో అతనికి భోజన ఏర్పాట్లు కూర్చున్న దగ్గరే అలా తాత్యా చేతులు కడిగించి తర్వాత బోయజమ్మ భోజనం వడ్డించి తినమని చెబుతారు. వెంటనే అతనికి ఒక్కసారిగా తన తల్లి గుర్తు వస్తుంది. అలా భోజనం చేస్తూ భావోద్వేగానికి గురి అవుతారు. మరోవైపు పోలీస్ అధికారులు, మనం వీలైనంత త్వరగా ఈ యొక్క మాన్సింగ్ గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అతను ఇక్కడ లేడు అనే విషయాన్ని మనం కనిపెట్టాము అంటే ఇక్కడి నుంచి బయలుదేరి మరో గ్రామానికి వెళ్ళాలి. ఒకవేళ ఇక్కడ కనుక అతను దొరికాడు అంటే మన పని ఇంతటితో పూర్తయిపోతుంది అని అలా వారు మాట్లాడుకుంటూ ఉంటారు.
మరోవైపు సాయి ద్వారకామాయి వద్దకు చేరుకునేసరికి పొద్దున సాయిని కలిసిన వ్యక్తులు అలా ద్వారకామాయి వద్ద వేచి ఉండి సాయికి నమస్కరిస్తారు. సాయి వెంటనే, నేను మీతో చెప్పాను కదా, మిమ్మల్ని తిరిగి మీ గ్రామం వెళ్ళిపోండి, ప్రస్తుతం నేను మీతో ఇప్పుడు మాట్లాడడం అంత కుదరదు అని, ఎందుకు ఉన్నారు ఇక్కడి వరకు అనగా వెంటనే వారు, సాయి మిమ్మల్ని చాలా రోజుల తర్వాత కలవడానికి ఇక్కడికి వచ్చాము, దయచేసి క్షమించండి, మీ మాటకి మేము విలువ ఇచ్చి ఆ సమయంలో వెళ్ళ వెళ్ళలేకపోయినందుకు, ఎందుకంటే ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చి మీతో కొంత సమయం కూడా గడపకుండా ప్రశాంతంగా మాట్లాడకుండా మేము తిరిగి వెళ్ళలేకపోయాము, అందుకే ఇప్పటి వరకు ఉండాల్సిన పరిస్థితి నెలకొనింది, దయచేసి మమ్మల్ని క్షమించి కొంత సమయం అయినా మాకు కేటాయించండి సాయి అని అంటారు. వెంటనే సాయి అలా నవ్వుతూ ఉండిపోతారు. వారు, సాయి మేము మా గురువుగారి మాటకి ఎప్పుడూ జవదాటని విధంగానే ప్రవర్తించాలనుకున్నాము, కానీ ఈ రోజున ఇప్పటి వరకు ఉండడానికి గల కారణం మిమ్మల్ని చాలా రోజుల తర్వాత కలవడానికి వచ్చాం కదా, మా మనసు మీతో మాట్లాడకుండా సమయం గడపకుండా తిరిగి వెళ్ళడానికి అంగీకరించలేదు, అందుకే గురువు కోసం ఇప్పటిదాకా వేచి ఉండాల్సిన పరిస్థితి నెలకొనింది అనగా వెంటనే సాయి, చూడండి నేను చెప్పదలిచింది ఒకటే, మీరు నన్ను గురువుగా అభిప్రాయపడుతున్నారు, మరి అలాంటప్పుడు గురువు చెప్పింది వినాలి కదా, గురువు ఏదైనా ఆలోచించే చెప్తారు కదా, మీ శ్రేయస్కరం కోసమే కదా కదా చెప్పేది అని సాయి అలా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే వారు, సాయి మరోసారి మేము మీ మాటని జవదాటము, దయచేసి ఈసారికి క్షమించండి అని అంటారు. ఇంతలో సాయి, సరే మీరు ఈ రోజున ఇక్కడే ఉండండి ఈ రాత్రికి అని అంటారు. వెంటనే వారి ఇద్దరు ముఖముఖాలు చూసుకుంటూ ఉండగా ఇంతలో సాయి, ఏమిటి ఇప్పుడు కూడా మీరు నా మాటకి కట్టుబడి ఉండలేరా అని అడుగుతారు. వెంటనే వారి ఇద్దరు, సాయి రేపు ఉదయం మేము ఎలాగైనా సరే ఆఫీస్కి సమయానికి వెళ్ళాలి, కార్యాలయంలో చాలా పని ఉంది, ఆ కార్యాలయంలో పని మేము పూర్తి చేయలేకపోయినట్టయితే మా ఉద్యోగాలు అనేవి మాకు పోతాయి, కాబట్టి ఇప్పుడు మేము ఇక్కడ ఉండలేము, దయచేసి ఈసారికి మా వలన జరిగిన ప్రతి పొరపాటుకి క్షమాపణ చెప్తున్నాము, మమ్మల్ని క్షమించండి అని అంటారు. వెంటనే సాయి, చూడండి మీ ఇద్దరూ ప్రస్తుతం ఇక్కడ ఉండడం చాలా శ్రేయస్కరం, అందుకే నేను మిమ్మల్ని ఇక్కడ ఉండమని ఆదేశిస్తున్నాను, తక్షణం మీ యొక్క శ్రేయస్ కోసమే నేను ఇదంతా చేస్తున్నాను అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడికి జిప్రి చేరుకొని, సాయి ఈ రోజున నవరాత్రుల్లో భాగంగా మేము అంతా కలిసి అమ్మవారిని పూజించుకోవడం కోసం మేము ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టిన విధంగానే జాగ్రత్తగా నవరాత్రుల్లో మనం జరిపించే ప్రతి సంవత్సరం ఈ యొక్క పూజని జరిపించాలనుకుంటున్నాము. దానికోసం నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. సరైన సమయానికి తప్పకుండా మీరు వచ్చినట్టయితే అలా ఆ కార్యక్రమాన్ని మేము మొదలు పెడతాం అనగా వెంటనే సాయి అలాగే జిప్రి అని అంటారు. వెంటనే అలా వారు ఆ కార్యక్రమంని మొదలు పెట్టడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చూసుకుంటాము అని చెప్పి జిప్రి సాయితో చెప్తుంది. ఇంతలో సాయి, చూడు, నీవు అక్కడికి వెళ్ళి అందరికీ తెలియపరచు, ఆ కార్యక్రమం ఎటువంటి లోటు లేకుండా జరగాలని అని అంటారు. తర్వాత సాయి తన దగ్గర ఉన్న ఒక ఊదిని తీసి అలా అక్కడ ఉన్నవారికి ఇస్తూ, చూడండి, మీరు వెళ్ళండి, మీ యొక్క ఉద్యోగాలు మీకు అవసరం. కాకపోతే రెండు విషయాలు నేను చెబుతున్నాను, అది మాత్రం జాగ్రత్తగా పాటించాల్సి ఉంటుంది. అది ఏమిటి అంటే, మీరు ప్రయాణం చేస్తున్న సమయంలో అడవిలో ఎట్టి పరిస్థితిలోనూ ఏ అవసరం వచ్చినా కూడా, ఎంత పని మీకు పడినప్పటికీ కూడాను మీరు బండి దిగకూడదు, అసలు బండి ఆపకూడదు. మీరు సురక్షితంగా మీ యొక్క ప్రదేశానికి చేరే వరకు బండిలో ఉండాల్సి ఉంటుంది. అలాగే మరొకటి, ఇదిగోండి ఈ యొక్క ఊదిని మీ యొక్క సంచిలో జాగ్రత్తగా ఉంచుకొని మీరు దీన్ని ఇంటికి తీసుకొని వెళ్ళండి అని సాయి వారిని ఆదేశిస్తారు. వెంటనే వారు అలాగే సాయి, ఇక మాకు సెలవిప్పించండి అని అలా నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే వారు అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.